జై శ్రీరామ్. ఇప్పుడు మనము అమీనాబాద్ ఫిరంగిపురం దగ్గర ఉన్న అమీనాబాద్ దగ్గర ఉన్నాము. ఈ అమీనాబాద్లో మా వెనక కనపడుతుంది చూసారా, అదేమో పురాతన కట్టడంలా అనిపిస్తుంది, మన హిందూ కట్టడము. కానీ ఈ 786 ఇవన్నీ ఉన్నాయి. వీటి గురించి వివరాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. అక్కడికే వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. కింద నుంచి ఇలా వచ్చి అక్కడ మెట్ల నుంచి, ఆ మెట్లు కనబడుతున్నాయి కదా, ఆ మెట్ల నుంచి ఇలా వచ్చి ఇటు ఒక మెట్లకి దారి ఉంది, అటు వెళ్ళాము. కానీ అసలు రావాల్సింది ఇది మెట్ల దారి. ఈ మెట్ల దారి నుంచి చూశారు కదా, ఇక్కడ ఉన్నాయి చూడండి మెట్లు. ఈ మెట్లు దీని పైకి తీసుకెళ్తుంది. అక్కడ మండపం ఉంది, అంటే దేవుడు అక్కడ ఉండే అవకాశం ఉంది. కానీ ఈ మెట్లు చూసారా, మొత్తం కూడా సిమెంటుతో పూర్తి చేశారు. మనకి పైన మెట్టుంది చూసారా, ఆ మెట్టు వరకే హద్దు. ఆ పక్కన దాదాపు ఒక అడుగు ద్వారా రాతి మెట్టు ఉంది. ఆ మెట్టు నుంచి ఎక్కేదానికి వీలు లేకుండా పూర్తి చేశారు. అంటే దానిపైన ఆలయం ఉండే అవకాశం ఉంది. ట్రై చేద్దాం. వాటర్ బాటిళ్ళు, మందు బాటిళ్ళు, అంతా చెత్త చెదారం వేసింది. లోపల కుక్కలు. ఇక్కడ మనకి సంబంధించిన గుడి ఆనవాళ్ళు ఇలా కనబడుతున్నాయి. గుడి చూశారు కదా, ఇది ప్రస్తుతం ఈద్గాలాగా వాడుతున్నారని తెలుసుకొని వచ్చాము. అక్కడేమో ఫిరోజు దాని మీద, ఇక్కడేమో ప్రేమికులు I love you అని రాసుకున్నారు. ఈ చిహ్నాలు ఇవన్నీ కూడా మన పురాతన ఆలయానికి సంబంధించినవే.
బయట ఎలివేషన్ మటుకు ముస్లిం విధానంలో లాగారు. ఇది కూడా ముస్లిం విధానంలో లాగారు. చూద్దాం రికార్డుల పరంగా ఏముందో, మనం ఎంతవరకు ప్రయత్నం చేయగలమో ప్రయత్నం చేద్దాం. దూపం చంద్రశేఖర్ గారు, అడ్వకేట్ Haindavasakthi. ఓకే, ఏమండి లాయర్ గారు, మీ ఉద్దేశం ఏందో చెప్పండి.
సార్.
మీ ఉద్దేశం ఏంటి? ఇది చూశారు కదా,
పుట్టుపూర్వోత్తరాలు బయటికి తీసి లీగల్గా ఫైట్ చేయడానికి సిద్ధం.
అసలు మీకు ఏమనిపిస్తుంది ఈ కట్టడం చూస్తే?
స్తంభాలు ఈ నిర్మాణాన్ని బట్టి మన దేవాలయానికి సంబంధించినటువంటి నిర్మాణ శైలిని క్లియర్గా అర్థమవుతుంది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు దీన్ని ఈద్గా కింద మార్చి వాడుకుంటున్నారని కథనాలు వినిపిస్తున్నాయి సోషల్ మీడియాలో. ఏదేంటనేది నిగ్గు తేల్చి దాన్ని బట్టి ఫైట్కి అయితే సిద్ధం లీగల్గా.
ఓకే, మాలో పోరాటానికి సిద్ధం అయిన Haindavasakthi. జోదర్లు ఆడుకోవటానికి పులి మేక ఆడేది అంతా సర్వం నాశనం చేస్తున్నారు మన దేవాలయాలని. ఇదిగోండి, పైన కూడా మండపం ఉంది. అసలు ఆ పైకి వెళ్ళడానికి ఎటు నుంచి దారి ఉందనేది కూడా మేము తెలుసుకోలేకపోయాం. పైన కూడా మండపం ఉంది. చాలా పురాతనమైనదిలా అనిపిస్తుంది. దారి ఎటు నుంచి ఆయన కనపడిందా పైకి? నాకు తెలిసి ఈ మెట్ల నుంచి పైకి దారి ఉండేదేమో. లోపల మెట్లు ఉన్నాయి కదా, ఆ మెట్ల నుండి దారి ఉండేదేమో. అది మూసేసి ఉంటారు. అది కూడా రాతే కదా. ఆ మెట్ల మీద ఏవో అచ్చులు కూడా ఉన్నాయి, వాటన్నిటినీ కనపడకుండా చేశారు. నేను కూడా అవి నంది అచ్చుల్లా ఉన్నాయి. ఇటువైపు నుంచి చూస్తే నంది అచ్చులా కనపడుతుంది. ఈ మెట్ల పై నుంచి పైకి దారి ఉండే అవకాశం ఉంది. దూపం చెట్రా
వస్తున్నాను సార్.
మెట్లు కనపడ్డా? బయట ఉన్నాయి చూడు.
క్లోజ్ చేయి.